Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో 13వ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆస సులోచన స్వామి వార్డు ప్రజలతో కలిసి తమ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 13వ వార్డు ప్రజలతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ బీఫామ్పై కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలియజేశారు. వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గత 5 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకున్నామన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు దుబ్బాక మున్సిపాలిటీ అభివృద్ధికి చేసిందేమీ లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీతోనే మున్సిపాలిటీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందన్నారు. ప్రజలు మరోసారి ఆలోచించి అభివృద్ధికి పాటుపడే తమకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వార్డు ప్రజలు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి అప్పుడు, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అప్పుడు స్వర్గీయ ఎమ్మెల్యే రామలింగారెడ్డి గారు 2020-20లో మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ఏమాత్రము మిస్ చేయకుండా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు, పింఛన్ కావచ్చు, ఆసరా పింఛన్ కావచ్చు, వృద్ధాప్య పింఛన్, వికలాంగుల పింఛన్, అన్ని రకాల పింఛన్స్ కానీ, ప్రభుత్వం చేసే కళ్యాణ లక్ష్మి కానీ అన్ని మా వార్డు ప్రజలకు ఇంటింటికి చేరే విధంగా కృషి చేసినాము. అదేవిధంగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా ముందుండి కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి చేసినాము. గతంలో మా ఇప్పుడు మాదిగ శ్మశాన వాటికి సంబంధించిన 20 లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చినాము. అదేవిధంగా బాబు జగ్జీవన్ ఫంక్షన్లకు 50 లక్షలు, అదేవిధంగా అంబేద్కర్ ఫంక్షన్లకు 50 లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చినాము. అదేవిధంగా సైడ్ డ్రైన్ కానీ, సైడ్ డ్రైన్లకు సంబంధించినటువంటి 25 లక్షలతోటి మురికి కాలువ నిర్మించినాము. ఇలా అభివృద్ధులు ఎక్కడ కూడా వెనుకపోలేదు. ఇలా గత 2 సంవత్సరాల నుంచి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో చర్చ పెట్టాలని చెప్పి అడుగుతా ఉన్నా నేను. పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఏమీ లేదు. ఇప్పటికైనా మా గతంలో ఎట్లయితే ఆశీర్వదించారో మా వార్డు ప్రజలు అదేవిధంగా ఆశీర్వదిస్తే మళ్ళీ ఇంత సంక్షేమంగా అభివృద్ధి ఎంతో చేస్తానని చెప్పి పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.